రెండు
లక్ష్మణ్ కొట్టిడా? లక్ష్మణ్ మంచి మంచి
ఒక సైడ్ ఫోటో కొట్టు, చేయి అడ్డం పెట్టకు మధ్యలో.
చేయడం రాగు రాగు నువ్వు కొట్టే సర్పంచ్ ఉప సర్పంచ్ కొట్టు రేపు ముందర.
అని అట్లుండు అనే ఉండు.
సార్ ఇక్కడ
ఒక్కొక్క అడిగిన కొట్టారు ఉన్నావా?
అన్న కొంచెం సార్ ఇక్కడ
అరవింద్ దారి అడిగి దగ్గర రే. అరే ఊరికి దూరం ఇటు రాండి.
రైట్ సార్ ఇక్కడ
వేరే రాష్ట్ర ప్రభుత్వాలు చూడలేదు, కలిసి ఉంటేనే వస్తున్నాయి.
సార్ ఇక్కడ సార్ ఒక నిమిషం. Okay sir,
నా సభ
okay sir, okay sir. రా బ్రదర్, వెనకకు రా, నీ ఫోన్ పడుతుంది, వెనకకు రా, బ్యాక్ రా సార్. ఇక్కడ
thank you. Health sub centre కూడా కావాలనే ఆలోచనతోటి 20 లక్షలతోటి మంజూరు చేయించడం చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. టెండర్ చేసుకుంటే మనకు డాక్టర్ అమ్మ, సిస్టర్లు కూర్చోవడానికి, టీకాలు వేసుకోవడానికి అన్నీ కూడా బాగుంటాయి. నేను సంబంధించి కోనాపూర్ రైతు వేదిక దగ్గర అయితే మూడింటికి ఒక్క దగ్గర ఉంటుందని చెప్పి నేను ఆలోచన చేసి తర్వాత పెళ్ళి ఇటుకలకు పోయినట్టున్నారు రెడ్డిలమ్మాయి. ఇక్కడ కోనాపూర్లో గౌరవగానే అప్పుడు 20 గ్రామ పంచాయతీలు చేసినప్పుడు నియోజకవర్గంలో పోచంపేట కూడా చేయడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా కట్టుకున్నాం. అంటే ఓ జిల్లా కలెక్టర్ ఆఫీసు రాష్ట్రానికి సచివాలయం ఎట్లనో మనకి ఇది అట్లా. ఇవాళ గ్రామానికి సంబంధించిన మీటింగ్లు కావచ్చు, ఏదైనా అధికారులు వచ్చినా కానీ కూర్చోవడానికి కావచ్చు, ఇది మనకు గొప్పగా పనిచేస్తుంది.
తీసుకున్నా
మరి దాంతో పాటుగా పోచంపేట, పెంబట్ల, కోనాపూర్ మూడు కూడా ఒక
విజువల్స్ తీయలే, విజువల్స్ తీయలే
ఇంకా తీసిన
దగ్గర దగ్గర ఉన్న ఒకటే కుటుంబం లెక్క.
తీసిన డబ్బు.
అట్లాంటి మన ఈ పోచంపేట, పెంబట్ల, కోనాపూర్కు ఒక ఆరోగ్యానికి సంబంధించిన హెల్త్ సబ్ సెంటర్ కూడా కావాలనే ఆలోచనతోటి 20 లక్షలతోటి మంజూరు చేయించడం చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఆడియన్స్.
టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. అది కూడా మనం మంచిగా చేసుకుంటే మనకు డాక్టర్ అమ్మ, సిస్టర్లు కూర్చోవడానికి, టీకాలు వేసుకోవడానికి అన్నీ కూడా బాగుంటాయి. నేను కోరేది ఏంటంటే పెంబట్ల సబ్ సెంటర్ అంటారు, అంటే 3 గ్రామాలకు సంబంధించి కోనాపూర్ రైతు వేదిక దగ్గర అయితే మూడింటికి ఒక్క దగ్గర ఉంటుందని చెప్పి నేను ఆలోచన చేసి నేను అదే విషయాన్ని మిత్రులు మల్లారెడ్డి గారు, శేఖర్ గారు, ఇంకా వేరే నాయకులకు కూడా చెప్పిన. మీరు అందరూ కూడా ఆమోదిస్తే తొందరగా పనులు ప్రారంభిస్తాం. మీ అందరి సహకారంతో నేను గెలిచిన, ప్రేమతో గెలిపించాను. ఇప్పుడు నేను అందరికీ ఎమ్మెల్యేనే. మరి అట్లనే కేంద్రం ఉంటుంది, అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉన్నది, అందరికీ ప్రధానమంత్రి మోడీ గారే, మనకు వేరే ఉండడు టీఆర్ఎస్ వాళ్ళకు. ముఖ్యమంత్రి అందరికీ రేవంత్ రెడ్డి గారే, నాకైనా మీకైనా కాంగ్రెస్ వాళ్ళకైనా అందరికీ. మరి నేను ఒక చదువుకున్న వానిగా నన్ను గెలిపించారు, పనిచేయాలనే ఆలోచనతోటి బీజేపీ ఎంపీ అయిన అరవింద్ గారితో కలిసి మంత్రులు కలవడం, కాంగ్రెస్ నేతృత్వంలో ప్రభుత్వం ఉన్నది కాబట్టి రేవంత్ రెడ్డి గారు యువ నాయకుడు, తప్పకుండా వారితో కలిసి ఉంటేనే పనులు అవుతాయని చెప్పి కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. గతంలో కూడా మరి బీజేపీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ముఖ్యంగా నాకు పెద్ద ఎత్తున మద్దతు చేసిండ్రు. వారిని కూడా ఎక్కడ కూడా విస్మరించేది ఉండదు, ఎందుకంటే నేను అందరికీ ఎమ్మెల్యే, ఎక్కువ పనులు కావాలి. దానికి ఉదాహరణే నేను ఇవాళ చెప్పే కోనాపూర్ సబ్ సెంటర్ దవాఖానా పెంబట్ల. మన ఉమ్మడి జిల్లాకు, మన జిల్లాకు 16 వస్తే 14 ఒక Jagityal నియోజకవర్గానికి తీసుకొచ్చిన అని ఈ సందర్భంగా చెప్తున్నాను. 16 వస్తే 14 అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేసాడు. పైసలు కూడా వచ్చి ఆల్రెడీ కలెక్టర్ అకౌంట్లు ఉన్నాయి. 14 దవాఖానాలకు 20 లక్షలు చొప్పున 2,80,00,000 రెడీ ఉన్నాయి. ఇప్పుడే నాగునూరులో భూమి పూజ చేసాం, మొన్న లక్ష్మీదేవపల్లిలో చేసాం, ఇగో ఇక్కడ మనం కోనాపూర్లో కూడా చేసుకుంటాం. అంటే వేరే నియోజకవర్గాలకు ఒక్కటొక్కటి కూడా రాలేదు కూడా, కొన్నిటికి ఒకటి వస్తే నేను 14 తీసుకొచ్చిన. అంటే అందరితో కలిసి మలిసి మనం పనిచేసుకుంటూ అభివృద్ధి చేసుకోవాలి. మరి నేను చెప్తా ఉంటా చాలాసార్లు, నాకు ప్రత్యేకంగా డాక్టర్ వృత్తి అయినా కానీ వదిలేసి ఇలా వచ్చినాం, సమయం ఉన్నప్పుడు ఏదో పోతున్నాం, ఉన్నొక్క బిడ్డ పెళ్ళి అయిపోయింది, నా కుటుంబం మన ప్రజలు, మరి ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చేయాలి. అనుకోకుండా నేను గెలిచినాక పోయినసారి సగం కరోనాలో పోయింది. మీ అందరికీ తెలుసు, ఒక 2 ఏళ్ళు మీరు ఇళ్ళకి వెళ్ళని పరిస్థితి, లగ్గానికి పోని పరిస్థితి. మరి అప్పుడు సరిగ్గా కాలేదు, ఇప్పుడైనా మంచిగా పనిచేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేయడం జరుగుతుంది. ఈ సందర్భంలో ఒక రోడ్డు విషయం కూడా ఇదివరకు పెట్టిందే జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అట్లనే లైట్ల విషయంలో ఎల్లమ్మకాడికి చెప్తున్నారు. తప్పకుండా ఒకటొకటి చేసుకుంటూ పోతామని చెప్పి తెలియజేస్తూ.